చిత్ర పరిశ్రమలో 24 విభాగాలు అంటారు కదా, 24 ఫ్రేమ్స్.
క్రాఫ్ట్స్.
దాదాపు ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు నిష్ణాతులే. సో చిత్ర పరిశ్రమలో నాన్నగారి దగ్గర నుంచి మీ జర్నీ ఎలా సాగింది, మీ వారసత్వాన్ని ఎలా నిలబెట్టాలనుకుంటున్నారు సార్?
జర్నీ చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన ఫీల్డ్ సినిమా ఫీల్డే.
ఓకే
ఎందుకంటే నా ఇంటి నిండా నాన్నగారు పెద్ద రైటర్ అవటం, నాన్నగారి ఇంటికి ప్రొడ్యూసర్లు వచ్చేవాళ్ళు, డైరెక్టర్లు వచ్చేవారు, ఆర్టిస్టులు వచ్చేవారు. సో ఆ సినిమా అట్మాస్ఫియర్ అనేది వేరే లోకం కాదు, సినిమాలో ఒక స్కూలు, సినిమా. అందుకని నేను కాలేజీ ఎంటర్ అవటమే, కాలేజీ చదువుతూనే క్లాప్ కొట్టాను మా సొంత సినిమాకి.
ఓకే
దేశం అంటే మనుషులే మా ఓన్ సినిమా, దానికి క్లాప్ కొట్టాను.
ఓకే. దేశం
సిఎస్ రావు గారు డైరెక్టరు.
ఓకే.
సో 71లో క్లాప్ కొట్టేది. అప్పటి నుంచి తెలుగు, తమిళు, కన్నడము, హిందీ దాదాపు ఒక 42 సినిమాలు అప్రెంటిస్గా, అసిస్టెంట్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, కో డైరెక్టర్గా 42 సినిమాలు పనిచేసి 83లో డైరెక్టర్ అయ్యాను సంతానం అని.
ఓకే.
అప్పటికి మా నాన్నగారు పెద్ద రైటర్. అందువల్ల ఒక అదృష్టం ఏంటంటే పెద్ద రైటర్ అవడం వల్ల, ఆయన పెద్ద సెలబ్రిటీ అవడం వల్ల ఆ రోజుల్లో మహామహులతోటి పరిచయాలు, ఒక శ్రీశ్రీ గారితో కూర్చొని పాట రాయించుకుంటాం, ఒక ఆత్రేయ గారితో కూర్చుంటాం, ఒక ఆరుద్ర గారితో పనిచేయటం, అలాగే కెమెరామెన్లు మార్కస్ బారట్లే, బాబుబాయ్ మిస్త్రీ, రవికాంత్ నగాయిచ్, ఇలాంటి మహామహులు, విఎస్ఆర్ స్వామి ఇలాంటి మహామహులతో పనిచేయగలగటం.
ఓకే.
మ్యూజిక్ డైరెక్టర్లు చూస్తే ఒక మహాదేవన్ గారు, ఒక ఎస్ రాజేశ్వరరావు గారు, ఇలా మహా నిష్ణాతులతోటి, అంటే ఆయా డిపార్ట్మెంట్లో నిష్ణాతులు వాళ్ళు, వాళ్ళందరితోటి కలిసి పనిచేసే అదృష్టం, భాగ్యం మా నాన్నగారి కడుపును పుట్టడం, మహారథి కడుపును పుట్టడం వల్ల నాకు అదృష్టం ఉంది.
అవునండి,
కానీ మహామహులతో పనిచేసా. ఆ అనుభవం మర్చిపోలేని తీరి అనుభవాలు కదా. పనిచేయటం చేస్తాం కానీ మహానుభావులతో పనిచేసేటప్పుడు అనేక విషయాలు తెలుసుకుంటాం, అనేక విషయాలు మనకి జ్ఞానోదయాలు అవుతాయి.
ఖచ్చితంగా.
అలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి. కోకొల్లలు నాకు ఒక్కొక్క డైరెక్టర్ దగ్గర నేర్చుకున్నది కానీ, వాళ్ళ మాటలు కానీ, ఒక్కొక్క రైటర్ దగ్గర వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళు చెప్పిన జీవిత సత్యాలు కానీ, అని ఒక పాటలే కాకుండా వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు అంటే కేవలం సినిమాకి సంబంధించిన విషయమే కాకుండా లోకజ్ఞానము, సామాజిక విషయాలు, అనేక విషయాలు వాళ్ళు అలాంటి ఆ రోజుల్లో కవులు అంటే సినిమా ఫీల్డ్ కవులు కాదు, వాళ్ళు మా సమాజంలో మహాకవులు. శ్రీశ్రీ గారు, ఆత్రేయ గారు, వారు వీళ్ళంతా సమాజంలో వాళ్ళు ముందు
వాళ్ళు రాసే ప్రతి పదం కూడా సమాజం కోసం, సమాజం హితం కోసమే ఉంటుంది.
సమాజం కోసం ఉంటుంది. అక్కడ నుంచి వాళ్ళు సినిమా రైటర్లు అయ్యారు.
అవును,
ఇప్పట్లాగా సినిమా రైటర్లు అయ్యి కవులు కాదు, వాళ్ళు ఒరిజినల్ కవులు. ఆ తర్వాత సినిమాకు వాళ్ళ శక్తిని సినిమాలకు దారపోసిన మహానుభావులు వాళ్ళందరూ.
ఖచ్చితంగా.
డైలాగ్ రైటర్ అంటే మహారథి అవ్వచ్చు, మహారథి గారు అవ్వచ్చు, ముళ్ళపూడి రమణ గారు అవ్వచ్చు, డివిఎస్ రాజు గారు అవ్వచ్చు, మోదుగూరి జాన్సన్ అవ్వచ్చు, బాబు గారితో ఇవన్నీ.
బాపు గారితో కూడా వర్క్ చేశారండి?
మా బాలచంద్ర గారు, తమిళ్లో బాలచంద్ర గారితో ఆ షీల్డ్ కూడా ఉంటుంది, ఆయనతో పనిచేసే సినిమాకి ఆయన ఇచ్చిన షీల్డ్.
బాలచంద్ర గారు. ఓకే.
సో అట్లాగూ అదృష్టం, అది అదృష్టం కింద భావిస్తాను నేను. ఎందుకంటే ఆయన మహారథి గారి కడుపును పుట్టడం వల్ల నాకు ఆ సర్కిల్ దొరికింది. ఎవరి దగ్గరికైనా వెళ్ళి కూర్చోగలిగిన ఒక నాకు కార్డు, ఒక ఐడెంటిటీ కార్డు లాగా, అది ఎంట్రీ కార్డు అన్నట్టు, ఎంట్రీ పాస్ లాగా వచ్చింది.
అవును. ఓకే.
సో అది నా అదృష్టం, అలా సాగింది. ఇప్పుడు నా కెరియర్లో నేను ఒక సౌందర్యాన్ని పరిచయం చేశానని ఒక తృప్తి, ఒక హీరోయిన్, మంచి హీరోయిన్ ఇండస్ట్రీకి ఇచ్చి హీరోయిన్ ఇచ్చాను.
చాలా మంచి హీరోయిన్,
ఒక నా రైతు భారత సినిమాలో చిన్న వయసులో నా రైతు భారతంలోనే ఆమెను ఇంట్రడ్యూస్ చేశాను.
చిన్న వయసులోనే.
అలాగే నా నుంచి ఒక కృష్ణవంశీ అవ్వచ్చు, ఒక శివనాగేశ్వరరావు అవ్వచ్చు, ఒక రవికుమార్ చౌదరి, ఇలా కొంతమంది డైరెక్టర్లు నా దగ్గర పనిచేసి డైరెక్టర్లు అయిన వాళ్ళు ఆనందం కదా. మన దగ్గర మనము కాకుండా మన దగ్గర పనిచేసిన వాళ్ళు డైరెక్టర్లు అయ్యి పెద్ద డైరెక్టర్లు అయ్యారంటే ఆనందం కదా.
అంతే కదా. అంతే.
అలాంటి కొన్ని ఆనంద అనుభవాలు జీవితంలో ఉన్నాయి, ఆనందమే కదా అది, అదొక ఆనందాలు ఉన్నాయి.
శిష్యులు ఎదిగితే గురువుకి ఎవరికైనా సరే ఆనందమే కదా.
అట్లాగే ఇప్పుడు నా కొడుకుని మూడో తరం, నా కొడుకుని హీరోగా ఇంట్రడ్యూస్ చేయడానికి కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు స్టోరీ వర్క్ ప్లానింగ్ జరుగుతుంది. సో అలా జర్నీ సినిమా జర్నీ.
సో ఈ సినిమా జర్నీలో 24 ఫ్రేమ్స్కి వెళ్ళారు, కానీ నటనకు ఆర్టిస్ట్గానే వెళ్ళారు.
అవును,
మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా ఫస్ట్ ఏ డైరెక్టర్ దగ్గర వర్క్ చేశారండి?
అసిస్టెంట్ డైరెక్టర్గా ఫస్ట్ నేను పనిచేసింది సిఎస్ రావు గారు.
ఓకే.
సిఎస్ రావు గారి దగ్గర పనిచేశాను, మహానుభావుడు ఆయన.
అరే.
ఆయన దగ్గర ఫస్ట్ పనిచేసి ఆ తర్వాత మల్లికార్జునరావు, కేఎస్ఆర్ దాస్ గారు, బోయిన సుబ్బారావు, ఏసీ త్రిలోక్ చంద్రు, శ్రీధరు, ఇలా రకరకాల, అంటే ఒక డైరెక్టర్ దగ్గర అంకితం అవ్వకుండా నేను మొదట చిన్నప్పటి నుంచి ఏంటంటే అందరి దగ్గర పనిచేయాలి. సో ఒక్కొక్కళ్ళు ఇది ఎలా ఉంటుందని తెలుసుకోవాలి. ఒక డైరెక్టర్ అయితే ఆ మోసే మనకు అలవాటు పడుతుంది, కాకుండా అందరి దగ్గర పనిచేయాలని నేను దాదాపు చాలామంది డైరెక్టర్ దగ్గర పనిచేశాను.
అవును,
నేను ఒక్కో జోన్లో ఉంటారు కదా, ఒక్కొక్క థింకింగ్ ఒక్కో డైరెక్టర్ ఒక్కో లెక్కలో ఉంటుంది.
ఒక్కో డైరెక్టర్ ఒక్కో జోనర్లో ఉంటారు. అవును.
సో అవన్నీ ఆ లెక్కలని ఆలోచించుకుని నేను అందరి దగ్గర పనిచేశాను. అందరి దగ్గర ఒక డైరెక్టర్ కాకుండా, సో నెంబర్ ఆఫ్ డైరెక్టర్ దగ్గర పనిచేయటం కూడా ఒక ఆనందం, ఒక తృప్తి. ఒక సీన్ ఒక డైరెక్టర్ ఎలా ఊహిస్తాడు, ఇంకో డైరెక్టర్ ఎలా తీస్తాడు, ఇవన్నీ కూడా ఒక ఎక్స్పీరియన్స్. అది చదివితే వచ్చేవి కావు, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ మీద వచ్చేవి. అందుకని ఇప్పుడు డైరెక్టర్లు కూడా, వచ్చే డైరెక్టర్లు కూడా నేను చాలామంది సజెస్ట్ చేసేదంటే, మీరు ఎంత చదువుకున్నా ఎంత డిగ్రీలు సంపాదించినా సినిమా అనేది ప్రాక్టికాలిటీ, ప్రాక్టికల్గా పనిచేయండి. ఒక 2 సినిమాలు అయినా ప్రాక్టికల్గా పనిచేసి ఆ తర్వాత మీరు డైరెక్షన్ అనండి.
అవును.
అప్పుడు కానీ మీకు వేస్టేజ్ లేకుండా ప్రొడ్యూసర్ని బాగా నష్టపరచకుండా తీసే డైరెక్టర్లు అవుతారు.
అవును.
ఇప్పుడు లేకపోతే ఏముందంటే ఓ తీస్తారు, ఏది ఉండాలో ఏది కావాలో తెలియదు. ఆ తర్వాత ఎడిటింగ్ టేబుల్ మీద వేసుకుని కూర్చుని అది వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి తీసేద్దాం, ఇది ఉంచుదాం, ఈ జడ్జిమెంట్లు అప్పుడు కన్నా
ఖచ్చితంగా డైరెక్టర్ అనేవాడు captain of the ship.
Captain of ship, అతనికి జడ్జిమెంట్ ఉండాలి.
అవును.
ఆ జడ్జిమెంట్ కావాలంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కావాలి. ఓన్లీ టెక్నికల్గా పుస్తకాలు చదివి ఎక్కడో డిగ్రీలు తెచ్చుకుంటే సరిపోదు. అది చాలామంది పాప ఏదో డిగ్రీలు వచ్చేస్తాయి అనుకుంటారు. డిగ్రీలు ఒక లెవెల్ వరకు, పర్టికులర్గా డిగ్రీలు ఓన్లీ కెమెరామెన్లకి వాళ్ళకే, మ్యూజిక్, సాహిత్యము, ఈ డైరెక్షను వీటికి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కావాలి. అది ఉండాలని చాలామంది చెప్తూ ఉంటారు. బట్ కొంతమంది వింటారు, కొంతమంది ప్రాక్టికల్ ఏముంది అని వాళ్ళ టెక్నికల్ కెమెరా పెట్టుకుంటే షూట్ చేస్తే ఏదైనా వచ్చేస్తుంది, సినిమా డైరెక్షన్ అనేస్తున్నారు.